హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు పొద్దు పొద్దున్నే గార్డెన్లో కాకుండా మామిడికాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కరెక్టేనండి, పచ్చి మామిడికాయలు ఇవి. చక్కగా ఇప్పుడు సీజన్ కదా, ఈ పచ్చి మామిడికాయలు ఉన్నప్పుడే మనం ఎన్ని రకాల రెసిపీస్ చేసుకోవాలన్నా కరెక్ట్ రైట్ సీజన్ ఇప్పుడు. ఆవకాయలు పెట్టుకోవాలన్నా, పౌడర్ తయారు చేసుకోవాలన్నా, ఏది చేయాలన్నా కూడా కదా. అయితే ఇప్పుడు నేను చేయబోతుంది ఏంటంటే ఆమ్చూరు పౌడరు చక్కగా ఇలా సన్నగా తరిగేసి ఎండలో ఎండపెట్టి పౌడర్ చేసి సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం మంచిగా ఎంజాయ్ చేయడానికి ఇది ఎలాగా ఏంటి అనేది నేను ఒక వీడియో చేస్తానండి. ప్రీవియస్ వీడియోలో ఉంటుంది ఆమ్చూరు పౌడర్ తయారీ అనేసి. ఆ వీడియోలో ఒకసారి చూస్తే మీకు అది పూర్తి వివరాలు డీటెయిల్స్ ఉంటాయి. ఇదిగోండి మా అమ్మాయి చక్కగా తరిగిన మామిడికాయ ముక్కలన్నీ ఈ విధంగా ఎండబెట్టేస్తుంది కూర్చొని మటం వేసుకొని మరీను. సమ్మర్ వచ్చింది, హాలిడేస్ వచ్చాయి, వీళ్ళకి ఉద్యోగాలకు పాపం కొంచెం 2 రోజులు రెస్ట్ వచ్చింది. ఇప్పుడే కదా అందరం కుటుంబం అంతా కలిసి ఇలాగా ఎంజాయ్ చేస్తాము. ఇదిగోండి మామిడికాయ ముక్కలు చక్కగా ఎండపెట్టేసి ఇదిగోండి మరుసటి రోజుకి ఇలా అయిపోతాయి అనమాట. ఇంకొక 2 డేస్ ఎండాయంటే మంచిగా మనకు పౌడర్ అయిపోద్ది. ఒకసారి మీ ప్రీవియస్ వీడియోలో చూడండి. అయితే ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే జాక్ ఫ్రూట్ పౌడర్ అండి. అంటే పనస పౌడరు దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో అనమాట. ఇదిగోండి చక్క పనసకాయలు, పచ్చి పనసకాయలు తీసుకొచ్చి, పచ్చిది అనేసి అంటే బాగా పచ్చిది కాదు, అలాగని పండిపోయింది కాదండి, మిడిల్గా ఉండాలి. పలకబారింది అంటాం కదా అలా అనమాట. మిడిల్లో ఉన్నది చక్కగా అది కాయలు కోయించేసాము. కోయించేసి ఇది తొనలు ఇచ్చేసారనమాట. తొనలు ఇలా గట్టిగా ఉంటాయి అనమాట. పండినవి అయితే మెత్త మెత్తగా ఉంటే తినేయడానికి రెడీగా ఉంటుంది. ఇది తినలేమండి, అస్సలు బాగుండదు. కానీ పౌడర్కి ఇలాగే ఉండాలి అనమాట. ఇప్పుడు కుటుంబం అందరం కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా కూర్చొని సమ్మర్లో టైం ఉన్నప్పుడు ఇలాంటివన్నీ సరదాగా చేసుకుంటున్నాము. అందరం కూడా ఇక్కడ ఎవరు ఇక్కడ ఆఫీసరా, పిల్లల, పెద్దవాళ్ళ, ఎంప్లాయీస్ అనే తారతమ్యం లేదు. ఇంకా సమ్మర్లో ఇంట్లో అందరం కలిసామంటే ఇలాగ అన్ని పనులు కూడా చక్కగా చేసుకుంటాము. అయితే పనసకాయలు చింతపల్లిలో మంచిగా దొరుకుతాయి కదా. ఇప్పుడు చింతపల్లి వచ్చాం కాబట్టి మేము అందరం కూడా హ్యాపీ హ్యాపీగా ఇలాగ ఇక్కడ దొరికిన మామిడికాయలు, పనసకాయలు ఇవన్నీ కూడా వీటితో ఏమేమి రెసిపీస్ చేసుకోవచ్చు అవన్నీ కూడాను చేసుకోవడానికి మేము ఇక్కడ ఇవన్నీ చేసుకుంటున్నాము. చాలా చాలా ఆనందంగా ఉంది. నా వీడియోస్ కూడా చూశారు మీరు ముందు. చింతపల్లిలో నేను మేము చక్కగా ఇవన్నీ కూడా ఎంజాయ్ చేసినవన్నీ కూడా మీరు మా వీడియోలు చూశారు. కాకపోతే ఇక్కడ మనం పనస పౌడర్ తయారు చేసుకోవడానికి కావాల్సింది ఏంటంటే పచ్చి పనస, పచ్చిది కాదు పండుది కాదు, దోరగా ఉన్న పనసకాయని తీసుకొచ్చి ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చేసి చక్కగా ఎండబెట్టాలండి. ఆ ఎండబెట్టడానికి ఇలాగ అందరం కూర్చొని తొనల్ని ఒలిచేస్తున్నామండి. ఆ తొనలతోనే చేసుకోవాలి. పై పొట్టు కానీ పై స్కిన్ కానీ అస్సలు వాడమండి పౌడర్ తయారు చేయడానికి. ఆ తొనల్ని మాత్రమే ఈ విధంగా చక్కగా అందరం కబుర్లు చెప్పుకుంటూ హాయిగా ఇంట్లో మా పని వాళ్ళ పని చేసే ఆవిడ కూడా అసలు మాలో కలిసిపోతూ ఇంకా ఆవిడ కూడా మాకు అలా ఫ్యామిలీ మెంబర్గానే ఉంటుందండి. అందరం కూడా ఇలా ఒక ఫ్యామిలీ, ఇంకా అంతే. ఇంకా ఇందులో ఎవరు చిన్న పెద్ద అలా భేదమేమి ఉండదు. అందరం కలిసి కూర్చొని చూస్తున్నారు కదా మీరు ఎలా చేసుకుంటున్నామో, తలా కాస్త ఇలాగా మనం అందరం కూడా కబుర్లు చెప్పుకుంటూ ఈ పనులన్నీ కూడా సమ్మర్ హాలిడేస్ని ఇలాగ ఎంజాయ్ చేస్తున్నాము. అయితే పనస తొనల దగ్గరికి వచ్చేసరికి ఇలా తొనలు మాత్రమే ఉండాలండి. పచ్చిది మరీ పచ్చిదైన తొన రాదు, మరీ పండుదైనా సరే పిండి అవ్వదు. అందుకు అసలు ఇంతకీ ఏంటి ఈ పనస పౌడర్, ఎందుకు ఏం చేస్తాము అనేది నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అస్సలు కంగారు పడకండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి విషయాలు తెలుస్తాయి. ఇదిగోండి, ఒలిచిన తొనలన్నీ కూడా ఇలాగ ఒక మంచి క్లాత్ వేసి దాని మీద ఈ విధంగా మొత్తం ఎండబెట్టేస్తున్నాము. చక్కగా ఇలా సన్నగా ఇలాగ ఒలిచేయాలన్నమాట. ఇంకా చిన్న ముక్కలకైనా కూడా మంచిదే. ఇంకా టైం లేక ఇంకా అందరం కూడా సరేలే ఎక్కువ రోజులు పడుతుంది తినడానికి అంతే కదా అనేసి వేసేసామండి. ఇదంతే. ఇంకెంతకన్నా చిన్న ముక్కలు కూడా కట్ చేస్తే ఇంకా తొందరగా ఎండిపోతాయి. మేము బయటికి వెళ్ళే పని ఉండడం వల్ల ఈ విధంగా ఎండబెట్టి వెళ్తున్నాం అనమాట, ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పేసి. ఇది పనస తొనలు ఈ విధంగా ఎండబెట్టుకోవాలండి ఫస్ట్. ఇక్కడ మామిడి టెంకులు ఉన్నాయి చూసారా, దీన్ని కూడా ఒక పౌడర్ చేస్తాను. దీని మీద ఒక స్పెషల్ వీడియో చేస్తాను. అప్పుడు నేను రాబోయే వీడియోలో దీని గురించి తెలుసుకుందరు. కానీ ఈరోజు వీడియో మాత్రం పనసకాయ పొడి తయారు చేసుకోవడం గురించి ఈరోజు వీడియో. మామిడి టెంకల గురించి అయితే మీకు నెక్స్ట్ వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా చక్కగా వాడుకోవచ్చు మనం. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇవన్నీ మీకు చెప్తున్నాను. దాయండి, ఇవన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇది కూడా నాలుగో రోజుకి ఈ విధంగా ఎండిపోయండి సగం. చూసారు కదా, పలచగా అలాగ అయిపోయినాయి. పట్టుకుంటే గట్టిగా పరపరలు ఆడేస్తుంది, అలా ఇరిగిపోతున్నాయి అనమాట. పనస తొనలు చక్కగా ఎండిపోయాయి. ఇలా ఇంకొక రోజు ఎండిందంటే ఇంకా మంచిగా మనకి పౌడర్ రెడీ అయిపోతుంది. అసలు ఈ పౌడర్ ఎందుకు ఏంటనేది కూడా చెప్తాను. మనకు వంటలో వాడడానికా దేనికా అనేసి అనేది కూడా చెప్తాను. ఈరోజు 3 రోజులకి ఇలా అయింది. ఇప్పుడు నాలుగో రోజు అండి ఇది. నాలుగో రోజుకి ఈ విధంగా అయ్యాయి. అంటే ఎండను బట్టి కరెక్ట్గా 4 రోజులు ఎండాలి, 5 రోజులు ఎండాలి, 3 రోజులు ఎండాలి, 10 రోజులు ఎండాలని ఏం కాదు. మనకి వాతావరణంలో తేమను బట్టి అలాగ ఉంటుందన్నమాట. ఇప్పటికి ఏంటంటే చక్కగా 4 రోజులకి మనకి ఇప్పుడు ఈ మధ్య ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఎండ ఒక రోజు 5 రోజులు అవ్వచ్చు, ఒక రోజు వారం రోజులు పట్టవచ్చు, ఒకరోజు ఒక్కోసారి అయితే మరీ హీట్ ఎక్కువ ఉంటే 3 రోజులకే అవ్వచ్చు. అయితే పూర్తిగా ఈ మాత్రం ఎండిపోయండి. ఇంకొక రోజు ఎండితే అయిపోతుంది అన్నాను కదా, ఇదిగోండి ఇలా అయిపోయినాయి అనమాట. ఇంకా దీన్ని మనం ఇంకా ఆలోచించక మెత్తగా చక్కగా పట్టుకుంటే ఇరిగిపోతున్నాయి, పరపరలాడుతూనే విరిగిపోతుంది. ఇలాంటి దాన్ని చక్కగా మనం మిక్సీ పట్టేసుకొని పౌడర్ తయారు చేసేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మిక్సీ జార్ తెచ్చేద్దాం, చక్కగా పౌడర్ తయారు చేసేద్దాం. మంచిగా ఈ పౌడర్ని స్టోర్ చేసుకుందాం. దేనికి వాడాలనేది నేను చెప్తాను. అయితే ఇలా మిడిల్ జార్లో వేసుకోవాలండి. దీన్ని వేసి ఈ విధంగా చక్కగా తిప్పేస్తే చూసారు కదా, ఇలా పౌడర్ అయిపోయిందనమాట. ఎంత బాగుంది చూడండి కలరు, అది చక్కగా గంధం కలర్లోనే. ఇది అయిపోయింది కదా, మళ్ళీ వేద్దాం. ఇదిగోండి మళ్ళీ ఇంకొకసారి వేసి పెడుతున్నాను. అలాగే అయిపోయేంతవరకు కూడా మనం మిక్సీలో పెట్టేసుకోవచ్చండి చక్కగాను, హ్యాపీ హ్యాపీగాను. దీనికి మిల్లుకి అయితే ఎవరు ఆర్డర్ కదండి, మన పిండి మిల్లుకి పంపిద్దామన్నా ఇలాంటివన్నీ ఎవరు ఆర్డరు. మనమే ఇవి మన మిక్సీలోనే తయారు చేసుకోవాలి. ఇలాగ పౌడర్ అయిన దాన్ని మాత్రం చక్కగా జల్లించాలండి. ఎందుకంటే కరెక్ట్గా పౌడర్ మిక్సీలో అవ్వదు, చిన్న చిన్న ముక్కలు ఉండిపోతాయి కదా పీసెస్. అందుకు నేను దీన్ని ఏం చేస్తున్నానంటే జల్లించేస్తున్నాను. చక్కగా ఇలా జల్లించేసి ఆ మురేలు మళ్ళీ మనం మళ్ళీ పిండి మిక్సీలోని వేసి మళ్ళీ పిండి చేసేసుకోవచ్చు. అయితే ఇంతకీ అసలు ఈ పిండి ఎందుకు అంటారా? మరి కంగారు పడకండి, <laughs> స్కిప్ చేయకండి. ఇలా జల్లించేసి శుభ్రంగా తీసేద్దామండి. తీసేసిన తర్వాత అది చేస్తున్నంతసేపు కూడా ఒక పౌడర్లా ఎగిరిపోతుందండి పైకి. అంతలాగా అసలు గొప్ప చాలా స్మూత్గా పౌడర్లాగా ఎగిరిపోతూ చాలా మంచిగా అసలు ఒక పచ్చి తొన ఎంత పౌడర్ అవుతుందంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఏదో గింజలు అవుతాయి కదండి, అలాగ వచ్చిందనమాట ఇది. ఇదిగోండి, ఇది ఇలాగ మొత్తం జల్లించేసాం. మొత్తం జల్లించేసి మంచిగా ఇదిగోండి కొంచెం జల్లించగా వచ్చినవండి ఇవన్నీ. ఇవన్నీ మరొక్కసారి మిక్సీ పట్టేస్తే పూర్తిగా అయిపోతాయి, ఇంకేమీ లేదు. అలాగే పనస పిక్కలు ఉంటాయి కదా, అవి కూడా చక్కగా కూర చేసుకోవచ్చండి. అయితే ఇదిగోండి పూర్తిగా తయారైపోయి డబ్బాకి వేసేసాను. డబ్బాకేసి రెడీగా ఉంది. ఇప్పుడు ఈ పౌడర్ అంతా దేనికి ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. ఇంకా తెలుసుకునే ముందు ఈ పౌడర్ని మాత్రం చాలా జాగ్రత్తగా తడి తగలకుండా మంచి ప్రదేశంలోనే పెట్టుకోవాలండి. వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరీ మంచిదండి. రోజుకి ఇలా ఒక చెంచా వాడుకుంటే సరిపోతుందండి. మంచి మెడిసిన్, మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న అది పనస పండు అండి. దాన్ని సంవత్సరంకి ఒకసారి భగవంతుడు మనకి గిఫ్ట్గా ఎందుకు ఇచ్చాడో తెలియదు కానీ మంచి ఆరోగ్య రహస్యాలు దాని మీద ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు వీడియో చూస్తారు కదా, స్కిప్ చేయకుండా చక్కగా జాగ్రత్తగా చూస్తే తెలుస్తుంది కదా మీకు. అలాగే ఈ 4 రోజులు చక్కగా హ్యాపీగా మేము చింతపల్లిలో ఎలా గడిపాము, ఏమేమి చూసాము, ఏమేమి తిన్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది నేను డైలీ డైలీ నేను వీడియోలు అప్లోడ్ చేశాను. మీరు చక్కగా చూసి ఎంజాయ్ చేస్తుంటారు అనుకుంటున్నాను. చక్కగా ఈరోజు మనం అన్నీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ నేను మా ఇంటికి మేము విజయనగరం వచ్చేసాము. మీరు ఇప్పుడు చూశారు కదా వీడియోలోని jack fruit powder, jack powder అంటే పనస పిండి. పనస పిండి ఏమిటండి అని అనేసి అంటారా? అది పచ్చి పనస కాదు, పండుది కాంది, మధ్యలో చూసి ఏ విధంగా పౌడర్ తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూశారు మీరు. అది ఎందుకు ఏమిటనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అది ఎందుకు అనేసి అంటే అది షుగర్ పేషెంట్స్కి దివ్య ఔషధం అటండి. ఇంతవరకు కూడా షుగర్ కంప్లీట్గా పోవడానికి ఏ మందు లేదు, జీవితాంతం మందులు వాడుకోవడమే అని చాలా బాధపడుతున్నాం కదా. అయితే ఇప్పుడు అది కాకుండా అలాగా మనం బాధపడుతున్న టైంలోని ఇలాంటి విషయం తెలియదు. రెండేళ్ళ క్రితమే నేను ఈ వీడియో చూశానండి. ఒకటి జాక్ పౌడరు అది చాలా బ్రాండ్స్ కంపెనీలు అవన్నీ కూడా దిగాయి. దీన్ని డైలీ ఒక 30 గ్రాములు 3 పూట్ల తీసుకోగలిగితే షుగర్ నియంత్రణకు వస్తుంది అని అనేసి అయితే మాత్రం నిర్ధారణ జరిగిందటండి పరిశోధనలోని సైంటిస్టులకి. అది చాలా చాలా వీడియోలో చూశాను నేను. అయితే ఇప్పుడు నేను లక్కీగా చింతపల్లి వెళ్ళినప్పుడు నాకు అది దొరికింది కాబట్టి పౌడర్ చేసుకున్నాను. షుగర్ పేషెంట్స్కి అది వాడితే షుగర్ని కంట్రోల్ చేస్తుంది, చక్కగా బాగుంటుంది. షుగర్ లేని వాళ్ళు తింటే మాత్రం షుగర్ రాకుండా ఉంటుందంటండి. అంటే ఇన్సులిన్ డెవలప్ అయ్యి మంచిగాను షుగర్ రాకుండా ఉంటుందట. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ మీ పౌడర్ తయారు చేసుకుని తినడానికే మనం ప్రయత్నం చేద్దాము. ఈ jack powder అనేది అదే పనసపిండి అనేది ఏ విధంగా చేసుకోవాలి, అది ఎలాంటి కాయ తీసుకోవాలి, అవన్నీ కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపించాం కదా. కాబట్టి మీకు ఎక్కడ అవకాశం ఉన్నా కూడా మార్కెట్లోని ఎవరి చేతన తెప్పించుకొనైనా కూడాను మ్యాక్సిమం మీరు ఈ పిండిని తయారు చేసి ఇంట్లో పెట్టుకొని ఆహారంలో తీసుకోవడం ప్రయత్నం చేయండి. అయితే దీన్ని ఆహారంగా ఎలా తీసుకోవాలి అంటారా? డైలీ ఒక 30 గ్రాములు అంటే ఒక పెద్ద స్పూన్ అయితే అందులో సగం, మామూలు చిన్న స్పూన్ అయితే స్పూనెడు చక్కగా ఒక మజ్జిగలో కలుపుకొని కానీ లేదంటే ఒక రైస్లో కలుపుకొని కూడా తినొచ్చట. తర్వాత అది మజ్జిగలోని తర్వాత ఇంకా చపాతి, మనం చపాతీ చేసుకున్నప్పుడు చపాతీలోని ఏదో ఒక రూపంలో ఏమీ లేదు కొంచెం వాటర్లో కలుపుకొని కూడా తాగేవచ్చటండి. అసలు నేను ఈరోజు పౌడర్ తయారు చేసిన తర్వాత నేను టేస్ట్ చేసి ఇప్పుడు మీ ముందుకు వచ్చి, నేను మా ఇంటికి వచ్చేసాను, పౌడర్ తయారు చేసాము. ఇప్పుడు మీ ఇంటికి నేను మీ ముందుకు వచ్చి ఈ వీడియోలోనే నేను నా అనుభవం చెప్పాలనుకుంటున్నాను. ఆ పౌడర్ని చపాతీ పిండిలో వేసుకొని కలుపుకొని చేసుకుంటున్నామండి చక్కగాను. అది కలిపిన తర్వాత టేస్ట్ ఏమీ మారలేదండి. అదే ఏదో పిండి ఏదైనా కలిపామంటే వేరే టేస్ట్ వస్తుంది, అది మనకు నచ్చవచ్చు నచ్చపోవచ్చు తర్వాత సంగతి అది. కానీ ఈ పిండిలో మాత్రం ఎటువంటి రంగు, రుచి, వాసన ఏమీ లేదండి. ఎందులో వేస్తే అందులో కలిసిపోతుంది, ఆ టేస్టే వస్తుంది తప్ప ఈ పనస టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ, కొంతమందికి ఆ పనస స్మెల్ ఇష్టపడుతుంది, కొంతమందికి ఆ పనస పండు స్మెల్ చాలా ఇష్టం. నాకైతే పండు చాలా ఇష్టం. అందులోనూ భగవంతుడు సంకల్పం ఏంటో కానీ ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క పండును మనకిచ్చి, చలికాలంలో ఆరెంజ్, ఇలాగ సమ్మర్లో ఈ వెరైటీస్ అన్నీ భగవంతుడు ఎందుకు ఇచ్చాడు అంటే వాటిలో ఉన్న ఆరోగ్య రహస్యాలు ఏంటంటే ఈ సీజన్లో మన బాడీని ఒక మెడిసిన్గా ఒక మంచిగా తయారు చేయడానికి, ఈ సీజన్ నుంచి మనం తట్టుకుని ఆరోగ్యంగా ఉండడానికి ఆ ఏం అవసరమో అవి ఆ పళ్ళల్లో పెట్టి భగవంతుడు మనకి ఏ సీజన్లో ఏవి తినాలో అవి వింటర్లో ఏం తినాలి, సమ్మర్లో ఏం తినాలి, వర్షాకాలం ఏం తినాలి, అలాగే సీజనల్ ఫుడ్స్ మనకి మార్కెట్లోకి వస్తుంటాయి కదా. సీజనల్ పళ్ళు మాత్రం కంపల్సరీగా తినాలండి. ఎందుకంటే ఒక్కొక్క సీజన్ది ఆ సీజన్కి మన బాడీకి అది అవసరము, అది ఒక మెడిసిను. కాబట్టి కంపల్సరీగా ప్రతిదాన్ని ఎంజాయ్ చేయండి. నాకు ఇది ఇష్టం ఉండదు, అది ఇష్టం ఉండదు అనకండి. సీజనల్ ఫ్రూట్స్ మాత్రం కంపల్సరీగా తినాలి. తింటేనే మన బాడీకి ఒక ట్యాబ్లెట్లు మనం వేసుకున్నట్టుగానే మనకి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి. కాబట్టి సీజనల్ కంపల్సరీగా వాడదామండి. అయితే ఇప్పుడు షుగర్ పేషెంట్స్కి ఈ పౌడర్ వాడడం వల్ల తగ్గిపోతుందనే చెప్తున్నారు. చాలా వీడియోస్ చూశాను నేనైతే మాత్రం తగ్గిపోతుంది. అందుకే నేను ఈ పౌడర్ తయారు చేసుకున్నాను. దీని ఫలితం ఎలాగుందనేది ఒక 3 మంత్స్ తర్వాత నేను మళ్ళీ వీడియో చేసి మీకు తెలియజేస్తాను. దీన్ని మాత్రం నేను ఇప్పుడు చక్కగా మంచిగా చపాతీలో రోజుకు ఒక కొంచెం వేసి చపాతీ పిండిలో కలిపి తర్వాత మజ్జిగలో కలుపుకో, ఏమి లేకపోతే మజ్జిగలో కలుపుకొని తాగవచ్చు, ఏమి లేకపోతే వాటర్లో కలుపుకొని తాగవచ్చటండి. అలా 3 పూటలు, లేదు మీకు 3 పూటలు వీలు కాదంటే కనీసం 2 పూటలు ఒక్కొక్క స్పూన్, ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూన్ ఈ పౌడర్ని ఆహార రూపంలో తీసుకోవడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్, ఇన్సులిన్ డెవలప్ అయ్యి షుగర్ రాదటండి. అందుకు నేను ఈ పౌడర్ తయారు చేసుకున్నాను. ఇది మీరు కూడా కొంచెం అవకాశం ఉన్నంత వరకు తయారు చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఇది మార్కెట్లో అన్ని ఊర్లో దొరకవచ్చు, దొరకపోవచ్చు పనసపళ్ళు. ఇది సీజన్ కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళైనా కూడా ఎలాగో ఒకలా మార్కెట్కి వెళ్ళి ప్రయత్నం చేసి ఈ దోరగా ఉన్న పనసకాయని తీసుకొచ్చి చక్కగా తొనలు తీసేస్తే తొనల్లో పౌడర్ని మాత్రమే చేసుకోవాలి. పిక్కలు మంచిగా కూర చేసుకోవచ్చు. ఆ పిక్కలు కూడా నేను చక్కగా మంచిగా స్టోర్ చేసుకున్నాను. వాటిని కూడా కర్రీ చేసుకోవచ్చు. ఆ కర్రీ ఎలా చేసుకోవాలి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. నేను కూడా పనస పిక్కల కర్రీ అనేది నేను ఒక వీడియో చేశాను, ప్రీవియస్ వీడియోలో ఉంది. ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం వల్ల బోర్ కొడుతుందిగా చూసేవాళ్ళు కానీ చెప్పేస్తున్నాను. మీరు ఎవరైనా దీని మీద ఇంట్రెస్ట్ పనస పిక్కల కూర చూడాలంటే ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి. అలాగే మా ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకోవాలనుకునే వాళ్ళు అది కూడా నేను ఒక వీడియో చేసి పెట్టానండి. అది కూడా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, అది కూడా ఒకసారి మీరు చూడొచ్చు. అలాగే ఈ వీడియోని మీ 4 రోజుల పాటు మేము చేసిన ఈ పిక్నిక్ అంటానో, లేకపోతే వనభోజనాలు అంటామా, లేకపోతే ఎంజాయ్మెంట్ అంటారా, ఏమంటారో ఏదో ఒకటండి. అలాగే 4 రోజులు మేము మా ఫ్యామిలీతోని, నా కుటుంబ సభ్యులతో నేను గడిపింది చాలా చాలా ఆనందంగా అనిపించింది. అది మీ ముందుంచాను. దాని మీద కొంచెం మీరు కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మీ కామెంట్స్ వస్తుంటే నేను ఇంకా ఈ ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు సాధ్యపడుతుంది. ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. నేను ఇలాగా మరో మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఓకే అండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.